Boya by V ten wireless mic, type C pin. ఈ వీడియో నుంచి ఒక గివ్ అవే ఒకరు గెలుచుకోవచ్చు. M I ten thousand power bank గివేవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలో వీడియో చివరిలో చెప్తాను. ఇలాగే ప్రతి వీడియో నుంచి ఏదో ఒక గివ్ అవే ఉంటుంది. ఫ్యాన్ తిరుగుతుంది ఫుల్ స్పీడ్లో. ఇప్పుడు నేను మాట్లాడేది ఫ్యాన్ తిరుగుతూ ఉన్నప్పుడే. బాక్స్లో కేబుల్, మైక్, రిసీవర్, అదే ట్రాన్స్మిటర్, ఈ మూడు ఉన్నాయి. ఇది మైక్, వెనకాల క్లిప్ ఉంది. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుద్ది. ఈ మైక్కి పైన విండ్ ఫోమ్ ఉంది. గాలి సౌండ్ ఎంతో కొంత వస్తూ ఉంటుంది కదా, దాన్ని ఇది కొంచెం ఆపుద్ది. ఇది ఉన్నప్పుడు మాట్లాడేదానికి లేనప్పుడు మాట్లాడేదానికి కొంచెం తేడా మీకే వినబడుద్ది. మైక్కి సైడ్ రెండు బటన్స్ ఉన్నాయి. ఒకటి ఎన్ఆర్, ఇది నాయిస్ రిడక్షన్, ఒకసారి నొక్కితే ఆన్ అవుద్ది. గ్రీన్ లైట్ వెలుగుద్ది, నాయిస్ రిడక్షన్ ఆన్ అయినట్టు. కింద పవర్ బటన్, లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అవుద్ది, మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆఫ్ అవుద్ది. బ్లూ కలర్ లైట్ వెలుగుద్ది, మైక్ ఆన్ అయినట్టు. ఇది రిసీవర్, ట్రాన్స్మీటర్ అంటారు. Type C pin, made in China అని రాసుంది. దీనికి ఛార్జింగ్ పెట్టాలంటే టైప్ సి పోర్ట్ ఉంది. బాక్స్లో కేబుల్ ఉంది, టైప్ సి పిన్. ఈ కేబుల్ పొడవు వన్ ఫీట్, ఒక అడుగు ఉంది. రిసీవర్కి ఛార్జింగ్ పెట్టాలంటే ఈ ఛార్జింగ్ పోర్ట్లో టైప్ సి పిన్తో ఛార్జింగ్ పెట్టచ్చు. బాక్స్లో మాన్యువల్ గైడ్లో క్లియర్గా రాసి ఉంటుంది ఛార్జింగ్ ఎలా పెట్టాలో చూడండి. మైక్కి ఛార్జింగ్ పెట్టాలన్నా అంతే, కేబుల్ టైప్ సి పిన్ ఈ టైప్ సి ఛార్జింగ్ పోర్ట్లో పెట్టి ఈ కేబుల్ యూఎస్బి ఛార్జర్కి పెడితే ఛార్జింగ్ ఎక్కుద్ది. ఈ వీడియోని పూర్తిగా ఎంతమంది చూస్తారో తెలియదు, కానీ ఈ క్షణం వరకు ఈ వీడియో మీరు చూసారు అంటే మీకు ఒకటి చెప్పాలి. ఇప్పటి వరకు నేను మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడుతూ ఉంది ఈ Boya by V ten mic నుంచి కాదు, ఇయర్ ఫోన్స్ నుంచి. ఫోన్కి ఇయర్ ఫోన్ పెట్టి మాట్లాడుతున్నాను. బోయా మైక్తో కూడా మాట్లాడి వాయిస్ క్లారిటీ ఎలా ఉందో అది కూడా చూద్దాం. ఈ గివేవేలో పార్టిసిపేట్ చేయాలి, పవర్ బ్యాంక్ గెలుచుకోవాలి అంటే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి రెండు వందల యాభై లైక్స్, టూ ఫిఫ్టీ లైక్స్ వచ్చాయంటే ఈ వీడియో కింద కామెంట్ చేసిన వారిలో ఒకరిని పిక్ చేసి ఈ పవర్ బ్యాంక్ వాళ్ళకి పంపిస్తా. ఈ గివేవేలో గెలిచిన విన్నర్ని Businessman Nani ఇన్స్టాగ్రామ్ ఐడిలో గెలిచిన ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళు పెట్టిన కామెంట్ని స్టోరీ పెట్టి అట్లాగే పోస్ట్ పెడతాను. అది చూసి గెలిచింది మీరే అయితే డైరెక్ట్ మెసేజ్ చేసి మీ అడ్రస్ పంపించారంటే ఆ గివేవే పవర్ బ్యాంక్ మీ అడ్రస్కి పంపిస్తా. Businessman Nani యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టా ఐడిని ఫాలో అవ్వాలి.
ఇంతకుముందు నేను మాట్లాడింది నార్మల్ ఇయర్ ఫోన్, ఇప్పుడు నేను మాట్లాడేది Boya by V ten wireless mic. ఇంతకుముందు నేను ఇయర్ ఫోన్లో మాట్లాడినప్పుడు ఫ్యాన్ తిరుగుతూనే ఉంది ఫుల్ స్పీడ్లో, ఇప్పుడు కూడా ఫుల్ స్పీడ్లోనే తిరుగుతుంది. వాయిస్ క్లారిటీ, క్వాలిటీ మీరే వినొచ్చు. ఇప్పుడు నేను నార్మల్ మోడ్లో మాట్లాడుతున్నాను. నాయిస్ రిడక్షన్ ఇప్పుడు ఆన్ చేసి మాట్లాడతాను. ఇప్పుడు నేను నాయిస్ రిడక్షన్ ఆన్ చేశాను. నార్మల్ మోడ్కి ఇప్పుడు నాయిస్ రిడక్షన్ ఆన్ చేసిన తర్వాత మాట్లాడే వాయిస్కి డిఫరెన్స్, తేడా మీరే వినొచ్చు.
ఇప్పుడు మీరు మళ్ళీ ఇయర్ ఫోన్ నుంచే వింటున్నారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి Businessman Nani యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ప్రతి వీడియో నుంచి ఏదో ఒక చిన్న గివేవే వస్తూనే.